ద్వాదశ రాశుల్లో ఇప్పుడు మనము వృశ్చిక రాశి యొక్క VISVAVASU సంవత్సర ఫలితాల గురించి కూడా పరిశీలన చేద్దాము, తెలుసుకుందాము. ఈ వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము 4 పాదాలు కూడా ఆ యొక్క విశాఖ నక్షత్రం కిందకి వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకను తా అనే అక్షరం అంటే తో అనే అక్షరంతో ఉన్నటువంటిది, లేదా అంటే కూడాను ఆ యొక్క నా కానీ నో కానీ యా కానీ అక్షరాదులన్నీ కూడా విశాఖ యొక్క వృశ్చిక రాశి కిందకి వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 2గా ఉన్నది, వ్యయము 14గా ఉన్నది, రాజపూజ్యం 5గా ఉన్నది, అవమానము 2గా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి వీరికి రాబడి కంటే కూడా ఖర్చులే అధికంగా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వచ్చిన రూపాయి రూపాయిని చూసుకుంటూ ఖర్చు పెట్టుకోవాలి అని కూడా మనము చెప్పవచ్చును. దానితో పాటుగా రాజపూజ్యం 5, అవమానం 2 కాబట్టిను చిన్న చిన్న ఇబ్బందులు జీవితంలో గోచరిస్తూ ఉంటాయి. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు కొద్దిగా పెరిగినప్పటికీ కూడా కొద్దిగా కష్టకాలంగానే గోచరిస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆ వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ముందుకు వెళ్ళవలసిందిగా మనం చెప్పవచ్చునన్నమాట. ముందుగా కూడా ఈ రాశి వారికి యొక్క సంవత్సరంలో గ్రహగతులు ఏ రకంగా కూడా ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు మనము పరిశీలన చేద్దాము. ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి రవి 15/6/2025 నుండి 16/7 వరకు కూడా అష్టమ స్థానంలోను, ఆ తదుపరి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 16 వరకు కూడాను ద్వాదశ జన్మస్థానంలోను, ఆ తర్వాత 13/2/2026 నుంచి కూడా ఆ సంవత్సరాంతం వరకు కూడా అర్ధాష్టమ స్థానంలోనూ కూడా సూర్యుడు ఉంటాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసి ఈ సంవత్సరం సెప్టెంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ దాకా కూడాను ద్వాదశ స్థానంలోను, ఆ తర్వాత ఫిబ్రవరి నుంచి జన్మస్థానంలో కూడా ఉంటాడు అని చెప్పవచ్చును. అలాగే ఫిబ్రవరి 2023 నుంచి సంవత్సరం ఆఖరి వరకు కూడా అర్ధాష్టమం కింద కుజుడు గోచరిస్తున్నాడు. ఆ తర్వాత గురుగ్రహం వచ్చేసరికి గురుడు 9/5 నుంచి 2025 వరకు, 9/5/2025 నుండి అష్టమ స్థానంలో గురుడు ఉంటాడు. ఆ తర్వాత శని ఈ సంవత్సరంలో అక్టోబర్ నుంచి వచ్చే సంవత్సరం జనవరి దాకా కూడాను అర్ధాష్టమంలోను, రాహు ఈ సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమంగాను, ఆ తర్వాత కేతు ఈ సంవత్సరము శుభ ఫలితాలు వృశ్చిక రాశి వారికి గోచరిస్తూ ఉంటాడు అని చెప్పవచ్చును. ఈ యొక్క రాశి స్త్రీ పురుషులకు, వృశ్చిక రాశి యొక్క స్త్రీ పురుషులకు జన్మ గోచారం ప్రకారము కూడా ధనకారకుడైన గురుడి యొక్క యోగం వలన కూడా మంచి కొన్ని కొన్ని విషయాల్లో కూడాను మంచి స్థితి లభిస్తుంది అని కూడా మనం చెప్పవచ్చును. అట్లాగే శని స్వక్షేత్ర స్థితి కారకంగాను రాహుకేతు స్థితులు బాగున్నందువలన కూడా యోగ్యమైనటువంటి మంచి కాలంగా కూడా కొంతవరకు చెప్పవచ్చును. గత 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇబ్బందిగా ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చును. సొంతంగా శక్తి సామర్థ్యాల వల్ల పైకి రాగలుగుతారు. వ్యవహారంలో జయం కలుగుతుంది, కార్యాలలో దిగ్విజయం కలుగుతుంది. అట్లాగే కూడాను మంచి మాటలతోటి నైపుణ్యంతో కూడా ముందుకు వెళ్ళగలరు అని చెప్పి చెప్పవచ్చును. మంచి జీవన లాభము, మీలో గల చతురత వల్ల కూడా ఎంతటి వారినైనా కూడా మీ వైపు తిప్పుకోగలరు అని చెప్పవచ్చును అనమాట. అధికార వర్గము మీకు అన్ని విధాలుగా కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి కూడా లాభం కలుగుతుంది వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఆ తర్వాత ఏ విధమైన సంకోచం చెందకుండా కూడా నిర్భయంగా కూడా సంచారం చేసుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు ఈ రాశి వారు. అట్లాగే స్వగృహ నిర్మాణానికి కొంతవరకు యోగం ఉంది. స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీలు విజయవంతంగా కూడా మనం ముందుకు జరుగుతాయి వృశ్చిక రాశి స్త్రీ పురుషులకు అని కూడా మనము కొంతవరకు అంచనా వేయచ్చు. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. మధ్య మధ్యలో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య అంటే తల్లి కొడుకులు, తల్లి కూతుర్ల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడాను ఇబ్బందులు లేకుండా ఉండవచ్చును. ఆ తర్వాత గృహంలో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్నంగా లాభం కలుగుతుంది. సంతానం యొక్క ప్రాముఖ్యత బాగా పెరుగుతుంది సమాజం వృశ్చిక రాశికి అని కూడా చెప్పుకోవచ్చును. జీవితంలో మంచి స్థిరత్వము లభిస్తుంది. అలాగే మగపురు ఇంట్లో వృశ్చిక రాశి పురుషులు ఎవరైతే ఉంటారో ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వాలు కూడా పోతాయి. జీవన విధానంలో కొంచెం మార్పు జరుగుతుంది. కొన్ని విషయాలలో కూడా ఆనందం కలిగినా ఆందోళన కలిగినా కూడా అంతగా బాధించదు. మంచి యోగకాలం కూడా ఈ సంవత్సరంలో కొద్ది కాలము మొదటి 3-4 నెలల పక్కన పెడితే మంచి యోగకాలము వృశ్చిక రాశి వారికి ఉంది అని కూడా మనము ఈ యొక్క గ్రహగతులను బట్టి అంచనా వేసుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకు అష్టమ గురు ప్రభావం అంతగా ఉండదు కాబట్టి ప్రమోషన్లతో కూడిన బదిలీలు కొంతవరకు కూడా నిరాశ చెందినప్పటికీ బాగానే ఉంటుంది. కావాల్సిన ప్రదేశాలకు బదిలీల కొరకు కొద్దిగా కష్టపడాల్సిన పరిస్థితి గోచరిస్తూ ఉందని మనం చెప్పుకోవచ్చు. అధికారుల మన్ననలు, గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యం కొంతవరకు ఉంటుంది. అలాగే ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వారికి కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా చక్కని జీవితము మును ముందు కాలంలో వృశ్చిక రాశి యొక్క పురుషులకు కానీ గోచరిస్తుంది. ఉద్యోగస్తుల పురుషులకు కానీ స్త్రీలకు కానీ గోచరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే మరో కంపెనీకి మారే అవకాశము, స్థానచలనము లేదా విదేశీయానం గురించి చూసుకునే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము విదేశీయానానికి కొంతవరకు యోగం ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చును. అలాగే గృహ మార్పులు తప్పేటువంటి అవకాశం కూడా లేకుండా లేదు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరము కొంతవరకు పర్వాలేదు. అంటే పూర్తిగా ఖాళీగా ఉండకుండా గతంతో పోలిస్తే కొద్దిపాటిగా మంచి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశము ఆ యొక్క వృశ్చిక రాశి యొక్క ఉద్యోగస్తులకి గోచరిస్తుంది. ఏదో ఒక చోట చిన్న ఉద్యోగమైన దొరికేటువంటిది అని మనము అంచనా వేసుకోవచ్చు. ఆ తర్వాత వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము ఏ రకమైనటువంటి ఫలితాలు ఉంటాయా అన్నది ఇప్పుడు మనము అంచనా వేద్దాం. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము గతంతో పోలిస్తే అనుకూలత కొద్దిగా తక్కువగా ఉంటుంది. గురుబలం పూర్తిగానూ లేదు. వ్యవహారాలు అంతగా అనుకూలించవు. వృశ్చిక రాశి యొక్క నాయకులు ప్రజలలో విశ్వాసాన్ని కూడా కోల్పోయేటువంటి అవకాశం చాలా గట్టిగా ఉంది. ఎన్నికల యందు ఓటమి పాలవుతారు. అధిష్టాన వర్గం యొక్క మన్ననను పొందలేరు. పార్టీ యొక్క పదవి, నామినేటెడ్ పదవులు కూడా లభించడం కష్టమే అవుతున్నది. డబ్బులు బాగా ఖర్చు పెట్టినప్పటికీ ఫలితం ఉండదు. మీ అనవసరపు మాటలంటే వారు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలే వారిని పదవుల నుంచి, ప్రజల నుంచి కూడా శాశ్వతంగా కూడా దూరం చేసేటువంటి పరిస్థితి క్రమక్రమంగా గోచరిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు తమ యొక్క మాటలు నోరును అదుపులో పెట్టుకుంటే చాలా వరకు కూడా యోగకాలంగా కనిపిస్తుంది అని మనము చెప్పుకోవచ్చును. అలాగే ఈ సంవత్సరము వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కళాకారులకు, కళారంగంలో ఉన్న వారికి ఏ విధంగా ఉన్నది అని కూడా ఇప్పుడు మనం చూద్దాం. కళాకారులందరికీ కూడా లాభదాయకమైన కాలంగా కూడా చెప్పుకోవచ్చు. టీవీ, సినిమా రంగాలలో ఉన్న వారికి, కవులకు, గాయని గాయకులకు, దర్శకులకు, టెక్నీషియన్లకు కూడా చాలా చక్కని కాలంగా కూడా చెప్పుకోవచ్చు. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, విజయవంతమవుతాయి. అట్లాగే పరిశ్రమలో మంచి మంచి సంస్థల్లో వాళ్ళకి పని లభించి మంచి యోగమైన కాలాన్ని కూడా వారు పొందుతారు అని మనం చెప్పుకోవచ్చు ఈ సంవత్సరము. ఆ తర్వాత వృశ్చిక రాశి యొక్క వ్యాపారులకు ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. అన్ని రకముల వ్యాపారాలు చేసే వారికి ఈ యొక్క యోగ కాలం కిందే మనం దీన్ని చెప్పుకోవచ్చును. అనుకున్నది సాధిస్తారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. హోల్సేల్ మరియు రీటైల్ రంగం వారికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి సమయానికి బాకీలు వసూలవుతాయి. బిల్డింగ్ నిర్మాణం, సివిల్ కాంట్రాక్టుదారులకు మంచి మంచి అవకాశాలు, కొత్త కాంట్రాక్టులు కూడా లభిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలంగా కూడా ఉంటుందని ఈ వృశ్చిక రాశిలో ఉన్న వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సర కాలము. మధ్య మధ్యలో కొద్దిగా ఒడిదొడుకులు అనిపించినా అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు, కానీ చక్కటి కాలము అని కూడా మనము చెప్పుకోవచ్చును. ఆ తర్వాత ఈ వృశ్చిక రాశిలో ఉన్న వ్యవసాయదారులకు ఏ విధమైనటువంటి ఫలితాలు, వ్యవసాయదారులకు ఏ రకమైన ఫలితాలు ఉన్నాయి అన్నది ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. వ్యవసాయదారులకు అంత అనుకూలకంగా కూడా అనిపించడం లేదు ఈ సంవత్సరము. రెండు పంటలు బాగా పండినప్పటికీ కూడాను ఆ యొక్క పురుగులు రావటం వలన, ప్రకృతి వైపరీత్యాల వలన కూడా పంట దిగుబడి బాగా అంతగా ఉండదు, నష్టాలు చవిచూస్తారు. చేపలు, రొయ్యల పరిశ్రమల వారు మాత్రము వారి పరిస్థితి కొద్దిగా బాగుంటున్నట్టు అనిపిస్తుంది, కానీ వారు కొంచెం ఇబ్బంది పడతారు చివరి చివరిలో. గతంలో చేసిన రుణాలు మాత్రము ఈ చేపల పరిశ్రమ వారు తీర్చుకోగలరు, కానీ కొద్దిగా జాగ్రత్త పాటించకపోతే వారికి కూడా ఇబ్బందులు తప్పేటట్టు లేవు. అట్లాగే పౌల్ట్రీ రంగం వారికి మిశ్రమ ఫలితాలు కొద్దిగా ఉన్నాయి. కావున జాగ్రత్తలు పాటిస్తే వ్యవసాయదారులు ఏ రకంగా చూసుకున్నా వృశ్చిక రాశి యొక్క వ్యవసాయదారులకు ఈ సంవత్సరము కొద్దిగా ఇబ్బందులు తప్పేటట్లు లేవు. కాబట్టి వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది అని మనం చెప్పవచ్చును.
ఆ తర్వాత ఈ సంవత్సరము వృశ్చిక రాశి యొక్క స్త్రీలకు ఏ రకంగా ఉంటుందయ్యా అంటే కూడాను అన్ని వర్గాల వారికి కొంతవరకు బాగా ఉంటుంది. కుటుంబంలో విలువ పెరుగుతుంది. శని రాహు ప్రభావాల వలన పట్టిందల్లా బంగారమా అన్న రీతిలో చాలా చక్కటి పరిస్థితికి క్రమక్రమంగా వెళతారు. మంచిగా కూడాను మీ యొక్క సలహాలు తీసుకుంటున్నట్లు వారందరూ కూడాను ఒక మంచిగా అందరూ మిమ్మల్ని గౌరవించేటువంటి పరిస్థితులకు వెళతారు. అలాగే ఇల్లు కొనేటువంటి యోగాలు, గృహ వాహనాది యోగాలు కూడా గోచరిస్తున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా కూడా వివాహం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన కూడా వృశ్చిక రాశి స్త్రీలకు కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి అనుకూలత, పై అధికారులు మరియు పై అధికారుల మన్ననలు, ప్రమోషన్లతో కూడిన బదిలీలు కూడా ఈ వృశ్చిక రాశి యొక్క స్త్రీలకి ఈ సంవత్సరం గట్టిగా కూడా గోచరిస్తుంది. వారి ప్రతిభ ఏదైతే ఉంటుందో ఆ ప్రతిభకు తగ్గ ఫలితము ఈ సంవత్సరము ఆ వృశ్చిక రాశి యొక్క స్త్రీలకు గోచరిస్తుంది అని కూడా మనము చెప్పవచ్చును. ఏ రకంగా కూడా చూసుకున్న ఈ సంవత్సరము చాలా వరకు కూడా యోగదాయకంగానే వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. అష్టమ గురుడు ఏ రకంగా కూడాను అపకారం చేయడు. మరియు శని రాహువులు చాలా బలంగా ఉండడం చేత గత కొద్ది కాలంగా కూడా అంటే గత 3 సంవత్సరాల నుంచో 2.5 సంవత్సరాల నుంచో ఇబ్బంది పడుతున్న వారికి దానికంటే కూడా ఈ సంవత్సరము చాలా చక్కగా కూడా ఉంటుంది. కాస్త ఉపశమనం లభిస్తుంది. ఎంతటి పనులైనా కూడా ఇబ్బంది లేకుండా కూడా పూర్తి కాగలవు అని కూడా మనం చెప్పుకోవచ్చును. కానీ నరఘోష నివారణ కొరకు వృశ్చిక రాశి వారు ప్రధానంగా కూడా అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటూ ఏదైతే చేయాలో ఎంతవరకైతే మాట్లాడాలో అంతవరకే మాట్లాడుకుంటూ నరఘోషకి అంటే జనాలకు కాస్త దూరంగా ఉంటూ ఆ యొక్క బుధవారం గణపతి ఆరాధన చేసుకుంటూ బుధవారం గణపతి ఆరాధన సర్వశ్రేష్టంగా కూడా చెప్పవచ్చును. బుధవారం నియమాలు పాటించుకుంటూ గణపతి యొక్క ఆరాధన. అష్టమ గురుడు కొద్దిగా ఇబ్బంది పెడతాడు కాబట్టి ఆ గురుడికి సంబంధించిన జపమో పూజనో హోమమో చేసుకుంటే వృశ్చిక రాశికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి సంవత్సరం అవన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా మనం చెప్పవచ్చును.